Telugu చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దివంగత నటులైనటువంటి కోటా శ్రీనివాసరావు గారి భార్య కోట రుక్మిణి గారు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఈరోజు ఆవిడ తుది శ్వాస విడిచారు. ఫిలిం నగర్లోని తన ఇంటిలో ఈరోజు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కోట రుక్మిణి గారు ఒంటి గంట సమయంలో, మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో తుది శ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులైతే తెలియజేస్తూ ఉన్నారు. జూలై 13వ తేదీన కోట శ్రీనివాసరావు గారు ఆయన శివైక్యం చెందారు. ఆ దిగులుతోనే కోట రుక్మిణి గారు కూడా అనారోగ్య సమస్యల బారిన పడినట్లుగా, అనారోగ్య సమస్యలతో పోరాడుతూ ఆవిడ ఈరోజు తుది శ్వాస విడిచినట్లుగా కుటుంబ సభ్యులైతే తెలియజేశారు. 2010లో కోట శ్రీనివాసరావు కోట రుక్మిణి దంపతులకి పుట్టినటువంటి వారి కుమారుడు 2010లో ప్రమాదవశాత్తు అతను యాక్సిడెంట్లో మరణించిన తర్వాత ఈ కుటుంబం అయితే మరింత విషాదం, ఆ కుటుంబంలో మరింత విషాదం అయితే చోటు చేసుకుంది. ఆ తర్వాత 2025 జూలై 13వ తేదీన కోట శ్రీనివాసరావు గారు ఆయన కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్త మరిచిపోకముందే ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారి సతీమణి అయినటువంటి కోట రుక్మిణి గారు కూడా ఆవిడ తుది శ్వాస విడిచారు. మనం ఆవిడ వయసు, ఆవిడ తుది శ్వాస విడవడానికి గల కారణం ఏంటనేది ఒకసారి చూస్తే, రుక్మిణి గారి వయసు 75 సంవత్సరాలు. ఈ మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో కోట రుక్మిణి గారు కన్నుమూశారు. ఈ మేరకు కుటుంబ సభ్యులు అధికారికంగా ప్రకటించారు. దివంగత నటులు కోట శ్రీనివాసరావు గారి సతీమణి కోట రుక్మిణి హఠాన్మరణం చెందారు. అనారోగ్య కారణాలతో ఆవిడ మృతి చెందినట్లుగా సమాచారం అందుతుంది. ఇటీవలే కోట శ్రీనివాసరావు గారు అసూలు బాశారు. కోట శ్రీనివాసరావు గారి మృతిని మర్చిపోకముందే కోట రుక్మిణి గారి మరణ వార్త నిజంగా తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి చాలామంది కూడా జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు విలక్షణమైనటువంటి నటనతో ఎంతోమంది అభిమానులను అయితే ఆయన సొంతం చేసుకున్నారు. ఆయన నటనతో ఆద్యంతం ఎంతోమందిని అలరించిన సందర్భాలు మనం చాలా చూసాం. నిజంగా ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో ఆయన పోషించనటువంటి పాత్రలు లేవు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే జానపదాలను మినహాయిస్తే, అలాగే పౌరాణిక చిత్రాలను మినహాయిస్తే విలన్ పాత్రల్లో మాత్రం కోట శ్రీనివాసరావు గారు తనదైన శైలిలో నటించి ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఎంతోమంది నటులతో పాటుగా తెలుగు ప్రేక్షకులను కూడా ఆయన అలరించారు. అంటే తెలుగు చిత్ర పరిశ్రమకి విశేషమైనటువంటి సేవలు అందించారు ఆయన. కళామ తల్లి ముద్దుబిడ్డగా కూడా ఆయనకి పేరుంది. అయితే నిజంగా ఆ కుటుంబంలో వరుస విషాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. 2010లో కోట శ్రీనివాసరావు, కోట రుక్మిణి దంపతులకి ఒక్కగానొక్క కుమారుడు అయినటువంటి అతను ప్రమాదవశాత్తు బైక్ యాక్సిడెంట్లో మరణించడం, ఆ తర్వాత వీరి కుటుంబంలో విషాదం చోటు చేసుకోవడం, ఆ రోజు నుంచి కూడా కోట శ్రీనివాసరావు గారు మానసికంగా కొంత కుంగిపోవడం, కొన్ని అనారోగ్య సమస్యల బారిన పడ్డం, ఆ అనారోగ్య సమస్యల కారణంగానే వయసు మీద పడి అతను అసువులు బాశారు. అది మరిచిపోకముందే అంటే జూలై 13వ తేదీన కోట శ్రీనివాసరావు గారు అసువులు బాస్తే, ఈరోజు ఆగస్టు 18వ తేదీన అంటే నెల 4 రోజులు తిరగకుండానే ఆయన సతీమణి అయినటువంటి కోట రుక్మిణి గారు అయితే మరణించారు. ఈ మరణ వార్త నిజంగా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే కోట శ్రీనివాసరావు గారి కుటుంబంతో తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖులకి సత్సంబంధాలు ఉన్నాయి. అసలు కోటా గారి మరణమే జీర్ణించుకోలేని నేపథ్యంలో ఇప్పుడు ఆయన సతీమణి మరణాన్ని కూడా కుటుంబ సభ్యులైతే నిజంగా జీర్ణించుకోలేకపోతున్నారు. నిజంగా శోకసంద్రంలో వారు ఉన్నారని చెప్పచ్చు. మనం కోట శ్రీనివాసరావు గారి పాత్రలు ఎన్నో చూసాం. గణేష్ సినిమా అయితేనేమి, ఆయన చేసేటువంటి యాక్టింగ్, ఆయన నటన అత్యద్భుతంగా ఉంటుంది. ఆయన ఒక పాత్ర పోషించారు అంటే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేయగలటువంటి సత్తా ఉన్నటువంటి ఒక నటుడుగా కోట శ్రీనివాసరావు గారికి గుర్తింపు ఉంది. ఇప్పుడు కోట రుక్మిణి గారి మరణ వార్త నిజంగా చాలామందిని విషాదంలో అయితే నెట్టింది. సో ఆ కుటుంబ సభ్యులకి నిజంగా దేవుడు అండదండలు ఉండాలంటూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడ ఆత్మకి శాంతిగా చేకూరాలని కోరుకుంటున్నాం. Thank you so much.